గ్రహ దోషాలు పోవాలంటే రోహిణి కార్తెలో ఇలా చేయండి. హిందూ మతంలో రోహిణి కార్తెకు ప్రత్యేక ప్రాముఖ్యతను ఇస్తారు. రోహిణి కార్తె ప్రారంభం నుంచి చివరి వరకు అత్యంత తీవ్రమైన ఎండలు, వేడి సంభవిస్తాయి. ఈసారి బృహస్పతితో సూర్యుడు కలవడం వలన ఎండలు మరింత ఉధృతంగా ఉండనున్నాయి. ఈసారి రోహిణి కార్తె మే ఇరవై ఐదు నుంచి ప్రారంభమై జూన్ రెండున ముగుస్తుంది. సూర్యుడు రోహిణి నక్షత్రంలో ప్రవేశించినప్పుడు రోహిణి కార్తె ప్రారంభమవుతుంది. సూర్యుడు ప్రస్తుతం వృషభరాశిలో సంచరిస్తున్నాడు. మే ఒకటవ తేదీనే బృహస్పతి కూడా వృషభరాశిలోకి ప్రవేశించాడు. బృహస్పతి సూర్యుని కలయిక వేసవి కాలంలో వేడిని మరింత పెంచుతుంది. అంటే ఈసారి రోహిణి కార్తెలో సూర్యభగవానుడు ప్రజలను కాల్చివేస్తాడని అర్థం. మీకు కొంత ఉపశమనం కలిగించే కొన్ని సూర్యరశ్మి నివారణలను ఇప్పుడు తెలుసుకుందాం. రోహిణి కార్తెలో ఈ నివారణలు చేయండి. రోహిణి కార్తెలో మీరు ఉదయాన్నే మేల్కొంటారు. ప్రతిరోజూ సూర్యునికి ప్రార్థనలు చేయడం ద్వారా మీ రోజును ప్రారంభిస్తారు. ఇలా చేయడం వల్ల వేడి కలిగే వ్యాధుల నుండి చాలా వరకు రక్షణ పొందుతారు. ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి సూర్యుడికి నమస్కారం చేసి ఓం సూర్యాయ నమః అని జపించాలి. రోహిణి కార్తెలో నిరుపేదలకు చల్లని వస్తువులను దానం చేయండి. రోహిణి కార్తెలో ప్రజలకు నీళ్లు ఇవ్వండి. అలాగే పెరుగు, నిమ్మకాయ, కొబ్బరి నీళ్లు, చల్లని పండ్లను దానం చేయండి. రోహిణి కార్తెలో ప్రతిరోజూ శ్రీకృష్ణుని బాలరూపాన్ని పూజించండి. అలాగే కర్పూరం, చందనం పేస్ట్ను ప్రతిరోజూ ఆయనకు పూయండి. అలాగే పంచదార మిఠాయిని కూడా సమర్పించండి. దేవుడికి కర్పూరం, గంధం పూసిన తర్వాత మీరు కూడా తిలకం పెట్టుకోండి. ఇది మీ మనస్సును చల్లబరుస్తుంది, మీ కోపాన్ని నియంత్రిస్తుంది. రోహిణి కార్తె సమయంలో ప్రతిరోజూ శివలింగానికి చల్లటి నీటిని సమర్పించండి లేదా భోలేనాథునికి పండ్ల రసంతో అభిషేకం చేయండి. ఇలా చేయడం వల్ల మీకు ఉపశమనం కూడా లభిస్తుంది. తొమ్మిది రోజుల రోహిణి కార్తెలో మీ ఇంటికి వచ్చిన వారికి నీళ్లతో పాటు ఏదైనా తీపి తినిపించండి. రోహిణి కార్తె సమయంలో స్త్రీలు తమ చేతులకు, కాళ్లకు గోరింట పెట్టుకోవాలి. హెన్నాలో ఉండే చల్లని స్వభావం వల్ల ఇది మీ శరీరానికి చల్లదనాన్ని అందిస్తుంది. రోహిణి కార్తెలో పేద ప్రజలకు పత్తి, మృదువైన బట్టలు దానం చేయండి. రోహిణి కార్తెలో పొరపాటున ఈ పని చేయకండి. రోహిణి కార్తెలో పొరపాటున కూడా ఎవరితో మంచి చెడులు మాట్లాడకూడదు. ఎలాంటి అబద్ధాలు చెప్పకూడదు. రోహిణి కార్తె సమయంలో ఖాళీ చేతులతో మీ ఇంటి వద్దకు వచ్చే వారిని అనుమతించవద్దు. రోహిణి కార్తె సమయంలో వేయించిన మసాలా పదార్థాలను తినవద్దు. పాత ఆహారాన్ని తినడం మానేయండి. రోహిణి కార్తె సమయంలో పొరపాటున కూడా మాంసం, చేపలు, మద్యం తీసుకోవద్దు. తొమ్మిది రోజుల రోహిణి కార్తెలో కనీసం రెండు సార్లు స్నానం చేయండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.